ట్రేడ్ యూనియన్ శిక్షణ తరగతులు నిర్వహించుకుంటా ఉన్నాం. చౌటుప్పల్లో జరిగే ఒకరోజు శిక్షణ తరగతులకు ముఖ్య అతిథులుగా AITUC తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ యూసుఫ్ గారు, AITUC రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఎం నరసింహ గారు, అదేవిధంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి యాన దామోదర్ రెడ్డి గారు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు బచ్చనపల్లి కాలయ్య గారు, చిట్ట వెంకటేష్ గారు, అదేవిధంగా ఇక్కడ మండల పార్టీ సెక్రటరీ, భవన నిర్మాణం, మధ్యాహ్న భోజనం తదితర కార్మిక సివిల్ సప్లై అన్ని రంగాల కార్మికులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు, విప్లవందనాలు తెలియజేస్తూ, AITUC! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! AITUC! జరిగి నేడు జరిగే AITUC యాదాద్రి భువనగిరి జిల్లా స్థాయి శిక్షణ తరగతులను, జరిగి నేడు జరిగే AITUC యాదాద్రి భువనగిరి జిల్లా స్థాయి శిక్షణ తరగతులను, AITUC! ఇస్తున్న వేతనం 26,000 రూపాయలు. సంఘంలో పనిచేస్తున్న ఆటో హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును. AITUC! కార్మికుల ఐక్యత!
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనుమా, నీకిదిగో రెడ్ సెల్యూట్.
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవులకేతనమా, నీకిదిగో రెడ్ సల్యూట్, నీకిదిగో రెడ్ సల్యూట్.
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవులకే తనమా, రెడ్ సెల్యూట్.
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవులకేతనమా, నీకిదిగో రెడ్ సల్యూట్, నీకిదిగో రెడ్ సల్యూట్.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయింది.
మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది.
నీ రెపరెపలను వీక్షిస్తుంటే మా రక్తము ఉప్పొంగింది.
ప్రజలకు మేలు జరిగే విషయాన్ని విడిచిపెట్టి ప్రభుత్వాలంతా కూడా వాళ్ళ అనుకూలులకు, కాంట్రాక్టర్లకు, పారిశ్రామికవేత్తలకు మేలు జరిగే పద్ధతిలో దాన్ని తీసుకొస్తా ఉన్నారు.
మనం అది మనం గతంలో అడిగినప్పుడు ఇది సాధ్యమనుకున్నాం, సాధ్యమైంది, నడుస్తూ ఉంది బోర్డు, భవన నిర్మాణ సంక్షేమ బోర్డు. దాన్ని కూడా చాలా మెరుగు చేయొచ్చు. అసలు వచ్చేటటువంటి అన్న భవన నిర్మాణ కార్మికులకు వచ్చేటటువంటి డబ్బుల్లో 10-20% కూడా కార్మికులకు ఉపయోగిస్తలేరు. మిగతా అధికారులు ప్రభుత్వం వాడుకుంటుంది. గతంలో చూసాం, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని బోర్డులు పెట్టిండ్రు. నాయిని నరసింహారెడ్డి గారు మంత్రి ఉన్నాడు, అన్ని బస్టాండ్లో బోర్డులు పెట్టిండ్రు. ఏమొస్తుంది మనకు? ఎవరన్నా ఇప్పుడు కార్డు ఉన్నటువంటి హోటల్ కార్డు ఫ్లెక్సిబిలిటీ ఇచ్చి, అక్కడ ఉన్న లేబర్ అధికారులు ఎక్కువ నియమించి వాళ్ళకి ఎవరి సమస్య వస్తే వాళ్ళకి వచ్చి వెంటనే ఎంక్వైరీ చేసి తక్షణ వాళ్ళకి సాయం అందిస్తే ఉపయోగం. అది కాకుండా వాళ్ళ ప్రభుత్వ స్కీములు ప్రచారం చేసుకోవడానికి ఉన్న మన డబ్బులు వాడుకుంటాము. ఒకవైపు కార్మికుల శ్రమను దోచుకుంటూ కార్మికులకు వచ్చినటువంటి హక్కుల్ని కూడా దోచుకునే ప్రయత్నాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మనందరం కూడా ఇవాళ సమావేశమైన నల్గొండ జిల్లా అంటేనే పోరాటాల కిల్లా. ఎందుకంటే ఎప్పటి నుంచో మీరందరూ కూడా కమ్యూనిస్టు పార్టీ అన్నా పోరాటాలన్నా అందరికీ వెన్నతో పెట్టినటువంటి విద్య, అందరూ కూడా ఆరితేరినటువంటి వాళ్ళే. కాబట్టి మనందరం కూడా చైతన్యం కావడం ద్వారా ఈ దేశంలో ఒక కార్మిక రాజ్య స్థాపన కోసం మనందరం కూడా కోరుకోవడంతోనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ఏ వర్గం వాళ్ళు ఏ ఏ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వం ఉంటే ఆ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నారు. మన భావజాలం అంతా ఏం లేదు. సార్ చెప్పేదాకా దేవుడు మతం ఏంటో ఏమని చెప్పిండు. అదే ఒక వైపును మనందరినీ కూడా బానిసలుగా తయారు చేస్తూ ఉన్నారు. జస్ట్ ఒక విశ్వాసాన్ని. ఎందుకే ఇందాక మనం కూడా చాలా సందర్భాల్లో మేడే చేస్తూ ఉంటాం. మేడే AITUC జెండా ఎగరేస్తే కూడా చాలా కొబ్బరికాయలు కొడుతుంటారు, అందరూ ఊదుబత్తీలు ముట్టిస్తుంటారు, తర్వాత అగరబత్తీలు ఇంకా అన్ని కుంకుమ పసుపు అంతా రుద్దుతూ ఉంటారు. అది ఒక విశ్వాసం. అంటే దాన్ని కూడా కొద్ది రోజులు రాబోయే రోజు దేవుడి లేక అని అనుకునే పరిస్థితి కనబడుతూ ఉంది. ఇందాక సార్ కూడా నేను సార్ జెండా ఎగరేస్తున్నప్పుడు సార్ చెప్పులు ఇడిసి ఎండకు పోతా ఉన్నాడు జెండా ఎగరేయడానికి. అంటే అదొక అంటే అంతే మనందరం కూడా సార్ చెప్తారు ఇందాక ప్రతి దాన్ని ఒక దేవుడిలాగా ఒక విశ్వాసంగా తయారు చేసి దాన్నే నమ్మకంగా అదే అది దాన్ని మొత్తం దానిపైన ఆధారపడి ఉండే పద్ధతుల్లో ప్రజల్ని మొగ్గు చూపే ప్రయత్నం అంత కేంద్ర ప్రభుత్వం చేస్తూ చట్టాలేవి అమలు కాకుండా
లేచి ఒకసారి లైన్ తీసి.
ఒక వేవు ఈ దేశంలో మెజార్టీగా ఉన్నటువంటి ఎవరు మెజార్టీ ఉన్నారు, ఎవరిని నమ్ముకుంటే ఓట్లు మనకు వస్తాయి, ఇదే సిద్ధాంతం. ఎవరికి మేలు చేయాలని ఏమి లేదు. గత 6-7 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఏమన్నా ఒక పెద్ద ప్రాజెక్ట్ చేసిందా ఈ దేశంలో? పెద్ద పరిశ్రమ ఏర్పాటు చేసిందా? ఏదైనా పెద్ద పని చేసిందంటే మనం చెప్పొచ్చు, స్ట్రైట్ వాళ్ళు కూడా చెప్పొచ్చు. ఒకటి ఏంది, నోటు రద్దు చేసింది, GST తీసుకొచ్చింది, ఇంకా ఇది తప్పితే చెప్పడానికి ఏమీ లేదు. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయి. గత అంటే కాంగ్రెస్ పార్టీ అంత మంచి పార్టీ కాకపోయినా కనీసం దేశంలో పరిశ్రమలు ఏర్పాటు చేసింది. కానీ ఈ 5-6 సంవత్సరాల్లో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ ఒక్క పెద్ద ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఒక 1000 మంది ఉపాధి వచ్చేటట్టుగా, ఒక 10,000 మందికి ఉపాధి వచ్చేటట్టుగా ఏ కార్యక్రమం చేయలేదు. అంటే వాళ్ళకి దాని మీద కాన్సన్ట్రేషన్ లేదు. ఏ సబ్జెక్టును వాళ్ళు రగిలిస్తే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ అధికారంలోకి వస్తారు అనే సబ్జెక్టును నమ్ముకొని బతుకుతున్నారు తప్పితే, ఏ మంచి పని చేస్తే, ప్రజలకు ఏ రకమైనటువంటి ఉపయోగం చేస్తే మన భవిష్యత్తులో బాగుంటుంది అనేది ఆలోచన లేదు. మనం ఎట్లా బాగుంటాము, మనం మళ్ళీ ఒకసారి ఎట్లా అధికారంలోకి రాక.